అందరికీ నమస్కారం. Welcome back to our channel SKS Suguna TV. SKS Suguna TV ప్రేక్షకులందరికీ నమస్కారములు. నేను మీ bharavdev saniggala, ఆస్ట్రో న్యూమరాలజర్. మనం ఫ్రీక్వెంట్గా అన్ని నెంబర్స్ గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా ఇప్పుడు మనం ఏడో నెంబర్ గురించి చెప్పుకుందాం. ఏడో నెంబర్ అనగానే ఏడో నెంబరు ప్లస్ 14 ప్లస్ 25, ఈ నెంబర్లో పుట్టిన వాళ్ళని మనం ఏడో నెంబర్ పీపుల్గా అంటాం. అంటే వాళ్ళు ఏ మంత్లైనా పుట్టిండొచ్చు, కానీ స్టార్టింగ్ అనేది బర్త్ డేట్ అనేది ఈ నెంబర్లో ఉంటే వాళ్ళని మనం ఏడో నెంబర్ పీపుల్గా ట్రీట్ చేస్తాం అనమాట. ఈ ఏడో నెంబర్ అంటే మనకు గుర్తుకొచ్చేది కేతువు. కేతు అనగానే మనకు అది ఒక ఛాయాగ్రహం. అంటే ఆస్ట్రాలజీలో మనం చూసుకున్నట్లయితే కేతు అనేవి మనకు 6, 8, 12 దుస్థానాల్లో ఉన్నట్లయితే ఈ పాపగ్రహాలు మనకు ఆ చార్ట్ చాలా బలంగా ఉందని చెప్పుకుంటాం అనమాట. ఇలాంటి ఛాయాగ్రహం కేతువు యొక్క లక్షణాలని పునికి పుచ్చుకున్న వాళ్ళే ఈ ఏడో నెంబర్ పీపుల్గా మనము ట్రీట్ చేస్తామన్నమాట. వీళ్ళు ఏంటంటే ఈ ఏడో నెంబర్ పీపుల్ ఎలా ఉంటారంటే వీళ్ళ క్యారెక్టరిస్టిక్స్ మనం తీసుకున్నట్లయితే వీళ్ళు చాలా స్పిరిచువాలిటీగా ఉంటారు. అంటే ఒక పిల్లవాడు పుట్టినప్పుడు వాడికి అంత భక్తి ఉండకపోయినప్పటికీ, స్పిరిచువాలిటీగా ఉండకపోయినప్పటికీ ఎదుగుతున్న కొద్దీ వాళ్ళు స్పిరిచువాలిటీగా మారిపోతారు. వీళ్లకు దేశభక్తి, దైవభక్తి రెండూ బాగా ఉంటాయి. వీళ్ళేంటంటే ఏదైనా ఒక సంస్థకి గురువులుగా కూడా ఉండగలుగుతారు. అంటే స్పిరిచువల్ గురువుగా కూడా ఉండగలుగుతారు. వీళ్ళు మామూలుగా ఎలా ఉంటారంటే కొంచెం మూడీగా ఉంటారు. వీళ్ళు అలాగే మూడీగా ఉంటూ కొంచెం ఐసోలేషన్లో ఉంటారు. అంటే ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడతారు. అంటే ఆధ్యాత్మికత చింతనలో ఒంటరిగా ఉండడానికి, 10 మందిలో కలవడానికి ఇష్టపడరు అనమాట. కొంచెం ఒంటరిగా ఉంటారు. అంటే వీళ్ళు ఒక ఫ్రెండ్స్లో ఒక అబ్బాయి ఏడో నెంబర్లో పుట్టినాడంటే వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఉన్నప్పటికీ కూడా అతను మాత్రం ఒంటరిగా ఉన్నట్టే ఫీల్ అవుతాడు, మూడీగా ఉన్నట్లే ఉంటాడు, ఐసోలేషన్లో ఉంటాడు. అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఐసోలేషన్లో ఉండి ఒక దాని గురించి డీప్గా ఆలోచించడము, స్పిరిచువాలిటీలోకి వెళ్ళడము, ఈ విధంగా ఐసోలేషన్ లాగా ఉంటారనమాట. ఇది స్పిరిచువాలిటీ పీపుల్స్ అని మనం చెప్పుకోవచ్చు. వీళ్ళకేంటంటే జనరల్గా ఐసోలేషన్లో ఉంటారు కాబట్టి వీళ్ళకు వేరే మెటీరియల్ లైఫ్కి దూరంగా ఉండాలనే ఫీలింగ్లో ఉంటారు. అంటే ఇప్పుడు స్పిరిచువల్ లైఫ్, మెటీరియల్ లైఫ్ వేరుగా ఉంటుంది అనమాట. అంటే మెటీరియల్ లైఫ్కి దూరంగా, స్పిరిచువాలిటీకి దగ్గరగా, ఐసోలేషన్లో ఈ విధంగా ఉంటారు. ఈ క్యారెక్టరిస్టిక్స్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇవి క్యారెక్టరిస్టిక్స్. అలాగే వీళ్ళ యొక్క అంటే పాజిటివ్ నెగిటివ్ మనం తీసుకున్నట్లయితే, వీళ్ళ యొక్క పాజిటివ్ తీసుకున్నట్లయితే స్పిరిచువాలిటీగా ఉంటారు, బాగా దైవభక్తితో ఉంటారు, అందరికీ మంచి చేయాలనే ఉద్దేశంలో ఉంటారు. ఈ పాజిటివ్గా తీసుకోవచ్చు. నెగిటివ్గా తీసుకున్నట్లయితే వీళ్ళు కొంచెం మూడీగా ఉంటారు, ఐసోలేషన్లో ఉంటారు. ఒకవేళ మ్యారేజ్ అయితే వాళ్ళ భర్త వాళ్ళ భార్య ఉన్నప్పటికీ, అంటే భర్త అయినా భార్య అయినా వాళ్ళు ఉన్నప్పటికీ వీళ్ళు వాళ్ళతో అంతగా ఇంటరాక్ట్ కాకోకుండా, అంటే ఫ్యామిలీ అంటే ఇది ఒక లైఫ్, అంటే ఇది జీవితం అంటే ఇంతేనా, అంటే ఇంకా ఏ వేరే లైఫ్ లేదు, జీవితం ఇంతే కదా, ఇంకా దీనికి అంత మనం ఆరాటపడాల్సిన అవసరం ఏముంది అని అనుకుంటారనమాట. అంటే కేతువు ఏ స్థానంలో అయితే ఉంటారో ఆ స్థానాన్ని పూర్వజన్మలోనే బాగా అనుభవించి ఉంటారు. అందువలన కేతువు ఆ స్థానంలోకి వస్తాడు. కేతువు ఎప్పుడైనా సరే ఒక దాన్ని ఇవ్వాలనుకున్న దాన్ని తగ్గిస్తాడు. రాహువు ఎగ్జాక్యులేట్ చేస్తాడనమాట. అంటే రాహు ఏదైనా ఒక చార్ట్లో ఉన్నట్లయితే ఆ స్థానాన్ని బలపరుస్తాడు, కేతువు ఆ స్థానాన్ని డిస్క్రైబ్ చేస్తారనమాట. సో ఇట్లా అనమాట. లైఫ్ మీద అంత ఇంట్రెస్ట్ లేకపోవడం, ఏదో నడుస్తుందంటే నడుస్తున్నట్లు ఉంటాయి. ఇవి వీళ్ళ యొక్క నెగిటివ్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళ యొక్క కెరియర్ చూసుకున్నట్లయితే వీళ్ళ కెరియర్లో ఎక్కువగా చాలామంది స్పిరిచువల్ గురువుగా, మెడిటేషన్ గురువుగా, యోగా గురువులుగా, అంటే హీలర్స్గా, అంటే మంచి హీలర్స్గా ఉంటారు. సపోజ్ ఇప్పుడు ఎవరైనా వీళ్ళ దగ్గరికి ఏదైనా ఒక సమస్య వచ్చినారంటే వాళ్ళని బాగా హీలింగ్ చేసి వాళ్ళ యొక్క మంచి దారులు నడిపించి ముందుకు చేసేలా చేస్తారనమాట. మంచి హీలర్స్గా ఉంటారు. ఇవి వీళ్ళ యొక్క కెరియర్స్ మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి వాటిలో వీళ్ళు కెరియర్ ఎంచుకున్నారనుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు మంచి పేరు కూడా సాధించగలుగుతారు ఇలాంటివే కెరియర్ ఎంచుకుంటే. ఒకవేళ వేరే కెరియర్ని వీళ్ళు చూజ్ చేసుకున్నారనుకోండి, అందులో వీళ్ళు పని చేయలేరు. ఒకవేళ ఉన్నప్పటికీ ఆ కెరియర్ అన్సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది, సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. వీళ్ళకి ఇష్టమైన ఫీల్డ్లోకి వస్తేనే వీళ్ళు సాటిస్ఫైగా ఉంటారు, మంచి పేరు సాధించుకోగలుగుతారు అనమాట. ఇది వీళ్ళ యొక్క కెరియర్. వీళ్ళ యొక్క హెల్త్ రిలేటెడ్ చూసుకున్నట్లయితే కొంచెం స్టమక్ ప్రాబ్లం వస్తుంటుంది, అలాగే నోజల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తుంటాయి, ఇవి మనం చూసుకోవాలన్నమాట. ఇంకోటి వీళ్ళని డిప్రెషన్కి వెళ్ళిపోతుంటారు, అది కూడా లేకోకుండా చూసుకోవాలి. ఇది హెల్త్ అనమాట. వీళ్ళ యొక్క లక్కీ కలర్స్ మనం తీసుకున్నట్లయితే మనకు లక్కీ ఎల్లో కలర్గా మనం లక్కీ కలర్గా తీసుకోవచ్చు. ఎందుకంటే 1కి 7కి మనం ఇది మిత్ర సంఖ్యలో మనం చెప్పుకోవచ్చు. అలాగే బ్రౌన్ కలర్ని కూడా మనం చూస్ చేసుకోవచ్చు, వీళ్ళు లక్కీ కలర్స్గా తీసుకోవచ్చు. ఇప్పుడు మన వీళ్ళకి యొక్క లక్కీ నెంబర్స్ ఏవైనా ఉన్నాయి అంటే 1వ నెంబర్ మంచి లక్కీ నెంబర్గా ఉంటుంది, 9వ నెంబర్ మంచి లక్కీ నెంబర్గా ఉంటుంది. అలాగే వీళ్ళకు తర్వాత వచ్చేసి 1, 1, 3, 9, ఈ 7. సో ఈ నాలుగు ఈ నెంబర్స్ని వీళ్ళకి లక్కీ నెంబర్గా చెప్పుకోవచ్చు అనమాట. వాళ్ళ యొక్క సంఖ్య 7 కాబట్టి 7, మిత్ర సంఖ్య 1, మిత్ర సంఖ్య 3, మిత్ర సంఖ్య 9, ఇవి మీ లక్కీ నెంబర్స్గా మనం చెప్పుకోవచ్చు. లక్కీ డేస్గా మనం తీసుకున్నట్లయితే ఆదివారము, గురువారము, అలాగే బుధవారం కూడా వీళ్ళకి లక్కీ డేస్గా మనం తీసుకోవచ్చు అనమాట. అలాగే వీళ్ళ యొక్క అంటే మ్యారేజ్ కంపాటబిలిటీ ఏ విధంగా ఉంటుందో మనం చూసుకున్నట్లయితే 7వ నెంబర్ వాళ్ళు 1వ నెంబర్ వాళ్ళని కానీ, 3వ నెంబర్ వాళ్ళని కానీ, 9వ నెంబర్ వాళ్ళని కానీ వివాహం చేసుకున్నట్లయితే బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే 2వ నెంబర్ కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే 2వ నెంబర్ పీపుల్ కూడా బాగా ఇన్నోవేటివ్గా ఉంటారు కాబట్టి వీళ్ళు కూడా థింకింగ్ పవర్ బాగుంటుంది, ఇన్నోవేటివ్గా ఉంటారు కాబట్టి 2వ నెంబర్ కూడా మ్యారేజ్ కంపాటబుల్గా మనం తీసుకోవచ్చు. అలాగే వీళ్ళ యొక్క యూజ్ చేయాల్సిన స్టోన్, లక్కీ స్టోన్ ఏదైనా ఉందంటే అమెథిస్ట్ జెమ్ స్టోన్ వీళ్ళు వాడినట్లయితే, అమెథిస్ట్ ఈ మిడిల్ ఫింగర్కి వాడినట్లయితే వీళ్ళ యొక్క లక్కీ స్టోన్గా తీసుకోవచ్చు. అది బాగా కలిసి వస్తుంది. వీళ్ళు స్పిరిచువాలిటీగా కూడా బాగా ఎదగలుగుతారు అనమాట ఆ స్టోన్స్ తీసుకున్నట్లయితే. ఇవి వీళ్ళ యొక్క క్యారెక్టరిస్టిక్స్ని మొదలుపెట్టుకొని లక్కీ స్టోన్స్ బాగా మనం చెప్పుకున్నాము. సో ఇవన్నీ వీళ్ళకు ఒకవేళ వీళ్ళు 7వ నెంబర్లో పుట్టి వీళ్ళకి స్పిరిచువాలిటీ లేకపోయినా కానీ వీళ్ళ యొక్క ఇన్నోవేషన్ పవర్ కూడా తగ్గిందంటే వీళ్ళ చార్ట్లో ఏదైనా రాంగ్ అంటే సెవెంత్ కేతు అనేవాడు రాంగ్ ప్లేస్లో ఉండొచ్చు, అది చూసుకోండి.